అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
భారీ వర్షాలకు ముంబై అతలాకుతలమైపోయింది. భారీ వర్షాలకు ముంబైలో ప్రధాన కూడళ్లు మొత్తం కూడా వాటర్తో నిండిపోయినాయి. లోతట్టు ప్రాంతాలు ఆల్మోస్ట్ మునిగిపోయిన పరిస్థితి ఉంది. ఒక్కసారి ముంబైలో ఇప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉంది, ప్రస్తుత పరిస్థితిని ఒక్కసారి మీరు స్క్రీన్ మీద చూడండి. ప్రధాన రహదారులన్నీ కూడా చెరువుల్ని తలపిస్తున్నాయి. అక్కడ అంతర్జాతీయ విమానాశ్రయం ఛత్రపతి శివాజీ విమానాశ్రయం పూర్తిగా బంద్ అయిపోయిన పరిస్థితి. చాలా విమాన రాకపోకలకి పూర్తిగా అంతరాయం కలిగింది. అలాగే రైల్వే ట్రాక్ ఒక్కసారి మీరు చూస్తే రైల్వే ట్రాక్ మొత్తం కూడా ఒక చెరువును తలపించే విధంగా ఉంది. చెరువులో రైల్స్ వస్తున్నాయా అన్నట్లుగా పరిస్థితి కనిపిస్తుంది. చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ముంబై ప్రధాన నగరంలో కనిపిస్తున్నాయి. కాలు తీసి కాలు బయట పెట్టలేని పరిస్థితి కనిపిస్తుంది. ముంబైలో చాలా ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా నీట మునిగిపోయి నదులను తలపించే విధంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే వాతావరణ శాఖ చాలా స్పష్టంగా ఒక లెక్క కూడా రిలీజ్ చేసింది. ముంబైలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో రెండు వందల మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. భారీ వర్షపాతం నమోదైతే మాత్రమే ఈ స్థాయిలో లెక్కలు కనిపిస్తాయని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. భారత వాతావరణ శాఖ లెక్కలతో సహా ఏ ప్రాంతంలో ఎంత వర్షపాతం కురిసింది, గత కొన్ని దశాబ్దాల్లో ఎప్పుడూ లేనట్లుగా ముంబైలో కుండపోత క్లౌడ్ బరస్ట్ లాగా వర్షపాతం నమోదైన పరిస్థితి. ముఖ్యంగా విక్రోలి ప్రాంతంలో అయితే రెండు వందల మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదైందని చెప్పి అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. అక్కడ రైళ్లన్నీ కూడా పూర్తిగా బంద్ అవుతున్న పరిస్థితి ఉంది. విమానాలు నిలిచిపోయాయి. స్కూళ్ళు కాలేజీలు కూడా సెలవు ఇచ్చారు. ఒక్కసారి ఈ విజువల్లో చూడండి, పూర్తిగా బస్సులు, కార్లు, అన్ని వెహికల్స్ అన్నీ కూడా ఏ విధంగా వాటర్లో మునిగిపోయినాయో మనం చూస్తున్నాం. పిల్లల్ని స్కూల్ నుంచి వచ్చినటువంటి పిల్లల్ని ఇంటికి చాలా క్షేమంగా తీసుకెళ్ళడానికి పోలీసు అధికారులే వాళ్ళని కిందకి దింపి వాళ్ళని వాళ్ళని సేఫ్గా వాళ్ళ తల్లిదండ్రులకి అప్పగిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం నడుములోతు నీళ్లు కనిపిస్తున్నాయి. పిల్లలు చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో అక్కడ ఇళ్లకు పోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలా ప్రాంతాల్లో కూడా బలమైన గాలులు వీస్తున్నాయి. పూర్తిగా లోతట్టు ప్రాంతాలు మునిగిపోయిన పరిస్థితి ఉంది. వన్ కొన్ని వందల మంది ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అక్కడ ముఖ్యమంత్రి అధికార యంత్రాంగం మొత్తం కూడా ఈ వర్షాల మీద పనిచేస్తా ఉన్నారు. ప్రస్తుతం మాన్సూన్ మానిటరింగ్ బృందాలు ఏవైతే ఉన్నాయో ముంబైలో అక్కడ పూర్తిగా అనేక కాలనీస్లో పర్యటిస్తూ ఎక్కడ వాటర్ నిలిచిపోయింది, ఎక్కడ చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి, ఎక్కడ ప్రజలు బయటకు రాలేని సిచ్యువేషన్ ఉంది, వాళ్ళందరినీ కూడా సేఫ్గా వేరే ప్రాంతాలకు షిఫ్ట్ చేసే ప్రయత్నం జరుగుతుంది. ముంబైలో పూర్తిగా రోడ్లు మునిగిపోయినాయి, రైల్వే ట్రాక్లు మునిగిపోయినాయి, ఎవరు కూడా బయటకు రాని పరిస్థితుంది. ముఖ్యంగా ఎవరైతే ఆఫీసుల్లో పనిచేస్తారో వాళ్ళకి ఒక ఒక క్లియర్గా సూచన కూడా చేశారు. మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేది ఉంటే దానికే కన్ఫైన్ కండి, వర్క్ ఫ్రమ్ హోమే ఈ రెండు రోజుల పాటు మీరు పని చేయండి తప్ప ఎవరు కూడా బయటకు రావద్దు, ఎమర్జెన్సీ అయితే బయటకు రండి. ముంబైలో ప్రస్తుతం పరిస్థితి ఏ విధంగా ఉందంటే బయటికి వెళ్ళిన వాళ్ళకి అసలు సేఫ్గా ఇంటికి తిరిగి వస్తారో లేదో తెలియట్లా. ఎందుకంటే రోడ్లు పూర్తిగా చెరువుల్లాగా మారిపోయినాయి.
నిజంగా ఏదైనా పడవ ఉంటే ఆ పడవేసుకుని షాపులకు వెళ్ళాలా, ఆ పడవేసుకుని ఆఫీసులు పోవాలన్న పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా మోకాళ్ల లోతుకు పైగా నీరు, నడుము లోతు నీరు అన్ని కాలనీస్లో, ప్రధాన కూడళ్లలో, షాపింగ్ మాల్స్ దగ్గర, షోరూముల దగ్గర ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ముంబై నగర వాసులు నరకం చూస్తున్నారంటే అతిశయోక్తి కాదు. అలాంటి దారుణమైనటువంటి సిచ్యువేషన్స్ ముంబై కనిపిస్తుంది. సగం ముంబై మునిగిపోయిందని చెప్తా ఉన్నారు. ఎందుకంటే క్లౌడ్ బర్స్ట్ లాగా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో చాలా ప్రాంతాల్లో రెండు వందల మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైందంటే అక్కడ పూర్తిగా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో అర్థమవుతుంది. చాలా కాలనీ వాసులు కూడా బిక్కు బిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. ఎందుకంటే ఇంకా వర్షపాతం ఎక్కువ అవుతుంది, ఇంకా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఆ వాటర్ ఇంకా పెరిగితే ఇళ్లలోకి వాటర్ వస్తే ఇంట్లో సామాన్లు కూడా కొట్టుకుపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. అధికారులు కూడా చాలా స్పష్టంగా హెచ్చరిక జారీ చేస్తున్నారు. మీ ప్రాంతాల్లో ఏమైనా మునిగిపోతే కనుక వెంటనే అధికారులకు సమాచారం ఇవ్వండి. వాళ్ళు మిమ్మల్ని చాలా సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్తారు. అక్కడే మీకు ఫుడ్ అందిస్తారు, అక్కడే మీకు మెడిసిన్స్ అందిస్తారు, అక్కడే మీకు నిత్యావసర వస్తువులు అందిస్తారు. మునిగిపోయే పరిస్థితి ఉంటే ఇళ్లలోకి వాటర్ వస్తే కనుక వెంటనే ఆ సమాచారం పంపించండి అంటూ టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా ముంబైలో పరిస్థితి ఎక్కడా మార్పు రాలా, ఇంకా ఆకాశం మేఘావృతమే కనిపిస్తుంది, ఇంకా వర్షాలు పడతానే ఉన్నాయి. ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద కూడా ఒక కారణంగా అవుతుంది. సో కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ఇంపార్టెంట్ అయితేనే ఇంపార్టెంట్ అయితేనే మీరు రోడ్ల మీదకి రండి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నారు. విజువల్స్లో మీరు చూస్తున్నారు, స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు ముంబైలో ఎలాంటి దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. వర్షం పడేటప్పుడు గాలులు కూడా భీకరంగా వీస్తున్నాయి. నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. కుండపోతగా వర్షం పడుతుంది. బయటకు వస్తే ఎక్కడ మ్యాన్హోల్ ఉంటుందో తెలియదు, ఎక్కడ గుంతుందో గుంత ఉంటుందో తెలియదు. బైకుల మీద వెళ్ళేవాళ్ళు, ద్విచక్ర వాహనదారులు అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొన్ని బైక్స్ అయితే కొన్ని కాలనీలో కొట్టుకుపోతున్నాయి. అంత విపరీతమైనటువంటి వరద ఒక్కసారిగా కొట్టుకురావడంతో అందరూ కూడా ఆ వెహికల్స్ని అలా వదిలేసి చూస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే తమ ప్రాణాలు దక్కించుకోవడానికి వెహికల్ పోతే పోయిందని చెప్పి కొంతమంది వదిలేస్తూ ఉన్నారు. ఎక్కడన్నా ఏదన్నా మూలకెళ్ళి ఆగితే అప్పుడు తీసుకుందామని చెప్పి ఆలోచనలో ఉన్నారు. విజువల్స్లో ఆ దృశ్యాలు మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు. ముంబైలో ప్రస్తుత పరిస్థితిని మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ప్రజలకు ఒక అలర్ట్ కూడా జారీ చేశారు, కంట్రోల్ రూమ్ కూడా పెట్టారు. అత్యవసరమైతే బయటకు రండి, మరొక రెండు రోజుల పాటు పరిస్థితి ఇదే విధంగా ఉంటుందని చెప్పారు. చాలా చోట్ల కూడా స్కూళ్ళకి కాలేజీలు కూడా సెలవు ప్రకటించారు. అధికారులు చాలా స్పష్టంగా చెప్తున్నారు, పనుంటే బయటకు రండి. ఇంకొక స్పష్టంగా ఏం చెప్తూ ఉన్నారంటే, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయండి, ఇంటి దగ్గర నుంచి చేసే వెసులుబాటు ఉంటే అక్కడి నుంచి చేయండి తప్ప ఎవరు కూడా వెహికల్స్ వేసుకుని బయటికి రావద్దు, ఎవరు కూడా ఇష్టం వచ్చినట్టుగా బయట తిరగొద్దు, ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే పురాతనమైనటువంటి బిల్డింగ్స్ కొన్ని చోట్ల కూలిపోతా ఉన్నాయి, పురాతనమైన చెట్లు విరిగి వెహికల్స్ మీద పడతా ఉన్నాయి రోడ్డు మీద వెళ్తూ ఉంటే. సో డెఫినెట్గా ఇలాంటి విపత్కర పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని అర్థం చేసుకోండి. ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండండి, మీ ఇల్లు ఏమన్నా మునిగిపోతే అధికారులకు సమాచారం అందించండి అని చెప్తున్నారు. ఇది ముంబైలో ఉన్న ప్రస్తుత పరిస్థితి.